హాయ్ ఫ్రెండ్స్, మేము అక్క వాళ్ళ ఊరికి దేవరికి వెళ్ళినప్పుడైతే శనగ చేనుకి అయితే చూడ్డానికి వెళ్ళాము. ఫస్ట్ టైం అండి నేను వాళ్ళ పొలాలు చూడడం కూడా ఇదే ఫస్ట్ టైము. కాబట్టి చూస్తేనే వెళ్తేనే చూస్తే ఒకటి గాలిమర అయితే వాళ్ళ చేనులో ఉందండి. ఎందుకంటే ఆ ఏరియాలో మొత్తం గాలిమరలు ఏర్పాటు చేశారు కాబట్టి వాళ్ళ చేనులో కూడా ఒకటి వేశారు. అదేవిధంగా అమ్మ ఆలోపు చేనంతా చూసి పొలి చేస్తారంటారు కదా, అలాగా ఆ ఊర్లో దేవర జరిగింది కాబట్టి ఆ దేవరికి అమ్మవారికి బాణం వెళ్ళింటాం కదా, ఆ అమ్మవారికి సమర్పించిన తర్వాత మనకి ప్రసాదంగా కాస్త ఇస్తారు కదా, అది వచ్చేసి చేనులో పొలి చల్లుదాము. అదేవిధంగా కాస్త అన్నం అయితే మనం అమ్మవారి ప్రసాదం చేనులోనే కాస్త గుంతలాగా తీసి దాంట్లో పెడదామని చెప్పేసి మట్టి కప్పి పెడదామని చెప్పేసి వచ్చింది. ఈ గాలిమర చేనులో అయితే పెద్దగా శనగ పంట అయితే కాపు లేదండి. మిగతా రెండు చేనులు కూడా చూసాము, దాంతో గాలిమర చేనుతో పోలిస్తే మిగతా రెండు చేనులు బాగా కాసాయి. ఆ గాలిమర చేను తక్కువ పంట ఉంది, తక్కువ కాపు వస్తుంది అని చెప్పేసి అమ్మ అనింది. నేనైతే మాకు మొత్తం మాకైతే ఎర్నాలే ఉంది, రాగడి లేదు, నల్లరేగడి భూమి లేదు కాబట్టి మాకు శనగలు దొరకవు అనమాట. కాబట్టి నేను పచ్చి శనగ బుడ్డలు తినడానికి అని చెప్పేసి నేనైతే అక్కడ ఏవేవైతే పచ్చిగా ఉన్నాయో అవన్నీ కూడా బాగా బుడ్డ బాగా ఉండేవైతే తెచ్చుకున్నానండి. చూడండి, ఇక్కడ చూడండి ఎంత పెద్ద పెద్ద బుడ్డలు ఉన్నాయో, బాగా సైజ్ అయితే బాగా పెద్దగా ఉందన్నమాట. ఇత్తనాలు కూడా బాగా లావు ఉన్నాయి కాబట్టి అలాంటివన్నీ నేను సెలెక్షన్ చేసుకొని కొన్ని అయితే తెచ్చుకున్నాను అనమాట. చూడండి, ఈ చైన్ అయితే చాలా బాగుంది. ఎంత బాగుంటే అంత బాగుంది అని అంటుంది అమ్మ. చాలు, ఏదైనా కూడా రైతు పంట వేసిన తర్వాత ఈ విధంగా కాస్త పంట వచ్చిందంటే చాలా హ్యాపీ. ఏమంటే అక్కడ మధ్యలో కొంచెం ఇంకా పచ్చిది ఉంది కాబట్టి ఇంకొక 1 వీక్ తర్వాత ఇదంతా పీకేయచ్చు అని చెప్పేసి అనింది అనమాట. లేదంటే నేను ఆల్రెడీ ఎండిపోయింది కదమ్మా అని అంటే, లేదు ఇంకా అక్కడక్కడ పచ్చిది ఉంది కాబట్టి అంతా ఒకేలాగా వస్తే ఒకేసారి శనగ చేను అంతా అది పీకేస్తారు అని చెప్పేసి అనింది. ఇప్పుడు అన్నిటికీ మిషన్లు వచ్చాయి కాబట్టి మిషన్ పెట్టిస్తారంట. చూడండి, ఈ విధంగా ఉన్నాయన్నమాట శనగ చేనులు. అస్సలు ఆ చుట్టుపక్కల ఏరియాలో చూస్తామంటే కూడా చూడ్డానికి ఇంకొక వేరే పంట అయితే ఏది కనిపించదండి. ఆల్మోస్ట్ మొత్తం శనగలే వేస్తారు అక్కడంతా కూడా. నల్లరేగడి భూమి కదా, ఈజీగా అంట ఈ పంట వేయడము, దీని పని తక్కువగా ఉంటుందని దీన్ని ఎక్కువగా వేయడానికి ఇష్టపడతారంట. చూడండి శనగ చెట్లు ఎంత బాగున్నాయో. అక్కడంతా దారిలోన కొంచెం సల్పాగా మొలిచింది. ఇంకొకటి ఏమంటే అక్కడ ఇంకా పచ్చిగా ఉందన్నమాట. చూడండి అమ్మ అదంతా అమ్మవారి ప్రసాదం అంతా ఇట్లా వేసి చేనులో ఒక 3 సార్లు పొలిగ్గా పొలిగ్గా అని చల్లుతుందనమాట. మా సైడ్ అయితే శూన్యమాసంలో చేనులో ఈ విధంగా పూజ చేసి పొలి చల్లడం అనేది ఆనవాయితీగా వస్తుందన్నమాట. కాబట్టి అదే పాటిస్తారు. ఇక్కడ నేను కర్నూలు జిల్లాలో ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే ఇక్కడైతే లేదు. మీకు ఎంతమందికి ఈ పద్ధతి తెలుసు నాకైతే కామెంట్ చేయండి. Bye friends.